అంటే జనరల్గా చాలామంది ఫ్యాన్స్ అయితే చాలా బాగుంటుంది అది అన్నారు. మేబీ నేను కూడా ఫ్యానే, కానీ ఏదో చేస్తారు ప్రభాస్ని మీరు డైరెక్టర్లు, మీకు దండం పెడతాను.
అంటే టీజర్ చూసిన తర్వాత అలా అనిపించిందా మీకు? గ్లింప్స్ చూసిన తర్వాత?
అంటే నేను ఒకడు 100 ఈరోజు వచ్చింది కదా, అదే ఒకటే చెప్తానన్న, అదే ఏదో గొప్పగా ఉంటుందని ఎక్స్పెక్టేషన్స్ కన్నా బాగుండొచ్చు అని సినిమాకి వెళ్దాం, బాగుంటే మాత్రం హ్యాపీ.
ఆ! ఆ!
ఎందుకంటే ప్రభాస్ అన్నకి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు, అలాగే ఆ ఫ్యాన్స్ని అలాగే మూవ్ చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. నేను అంత గొప్పగా ఉండాలి అని కోరుకుంటున్నాను, కానీ గొప్పగా ఉంటుంది అని మాత్రం వెళ్ళొద్దు సినిమాకి. ఎందుకంటే అది ప్రభాస్ అయినా మహేష్ బాబు అయినా సంథింగ్ what ever ఎవరైనా కానీ సినిమా బాగుంటేనే, బాగోపోతే రెండో రోజున తెలిసిపోద్ది what is the talk అన్నది నెగిటివ్ అని.
అన్న అంటే మీరు ఫస్ట్ పోస్టర్ చూసినప్పుడు బాలేదన్నారు. ఇప్పుడు ఎలా అనిపించింది గ్లింప్స్ చూసిన తర్వాత?
గ్లిమ్స్ కూడా అంటే వావ్ వండర్ మార్వలెస్ అని నేనేం అన్నాను, ఎందుకంటే ఎక్కడో దుక్కున కాపీ షాట్లు అవి వేస్తారు అన్నట్టు నేను ఓపెన్ హార్టెడ్లీ ఉంటాను.
ఆ!
ఎవడో ఒకడు వచ్చి కొట్టేస్తాడో అన్న భయంతో ఉండను, ఎవడో ఒకడు తిడతాడో అన్న భయంతో ఉండను, కింద నెగిటివ్ కామెంట్లు వస్తాయన్న భయం ఉండదు. ఎప్పుడూ కూడా భయపడను, భయపడవసరం లేదు. ఎందుకంటే మనం సినిమా చూసేవాడు, సినిమా బాగుంటే హ్యాపీ. కానీ ప్రభాస్ అన్న నీకు ఒకటే చెప్తున్నాను నేను, జర నువ్వు యాడున్నా కానీ ఈ వీడియో చూస్తే కానీ తెలుగు ఆడియన్స్ కావాల్సిన సినిమా ఏంటో తెలుసా? ఒక బుజ్జిగాడు, ఒక మిర్చి, ఇటువంటి సినిమాలు కావాలి. మళ్ళీ అటువంటి సినిమాలు తీయి వీలైతే. నువ్వు పాన్ ఇండియా స్టారు అవన్నీ లేపేస్తున్నారు వీళ్ళందరూ, అవన్నీ సోదన్న ఓర సోదనమాట. జెన్యున్ ఆడియన్ ఒక్కడు చూస్తలేదు నీ సినిమా, ప్రామిస్గా చెప్తున్నాను. జెన్యున్గా ఫ్యామిలీ పర్సన్స్ ఎవరు వెళ్ళాడో ఆడు చూస్తే మాత్రం ఎక్కడికో వెళ్ళిపోద్ది నీ సినిమా. ఎంతమంది లేడీస్ ఫ్యాన్స్ ఉన్నారో తెలుసా నీకు? నీకు తెలుస్తలేదు. అరే ప్రభాస్ అంటే అదిరా ఇదిరా అని అమ్మాయిలు చాలామంది ఉన్నారు, అదంతా పసపోయిందనమాట. మళ్ళీ ఒక మంచి మిర్చి రావాలన్నమాట. మేబీ మారుతి గారు ఒక సినిమా తీస్తున్నారు, అది కానీ హిట్ అవ్వచ్చు, I think అవ్వాలి కూడా. ఎందుకంటే